మేడం, ఆ శవాన్ని ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే ఐడియా వచ్చింది మేడం. సూట్ కేసు కొని ఆ శవాన్ని సూట్ కేసులో పెట్టుకొని నేను ప్రియా ఇద్దరం ఆటోలో తీసుకువెళ్ళి దారిలో యువరాజ్ కార్ కనిపించటంతో యువరాజ్ డిక్కీలో పెట్టేశాము అంతే మేడం అని గిరి మొత్తం విషయం చెప్పేస్తాడు. అయితే నీ చేత ఎవరు ఇదంతా చేయించారు అని దాత్రి కేదార్ ప్రశ్నిస్తూ ఉంటారు. ఎవరు చేయించలేదు మేడం, మేమే చేశాం మేడం. తర్వాత ప్రియని నేనే స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వమని చెప్పాను అంతే అంతే అని గిరి చెప్తుంటే అప్పుడు గిరి దగ్గర ఉన్న మొబైల్ కాస్త రింగ్ అవుతూ ఉంటుంది. వెంటనే కేదార్ మొబైల్ లాక్కొని స్పీకర్ ఆన్ చేసి జేడీ చేతికి ఇస్తాడు. హో గిరి, హోమ్ మినిస్టర్ తాయారు దగ్గర నుంచి నీకు ఫోన్ కాల్ వస్తుంది, హలో మేడం అని జేడీ వాయిస్ విన్న తాయారు చాలా షాకింగ్గా మీనన్కి స్పీకర్ ఆన్ చేసి మరీ వినిపిస్తూ ఉంటుంది. మీరు యువరాజ్ని ఇందులో ఇరికించాలని చూశారు. యువరాజ్ కుటుంబ సభ్యులేమో మాకు కంప్లైంట్ ఇచ్చి యువరాజ్ని కాపాడుకున్నారు. కాబట్టి మేడం, జగదాత్రి కుటుంబం మీద పగ తీర్చుకోవాలన్న మీ కోరిక, మీ పక్కనున్న ఆ మీనన్ కోరిక ఎప్పటికీ తీరదు, వింటున్నారా అని జేడీ చెప్తుంటే రాంగ్ నెంబర్ అని తాయారు ఫోన్ పెట్టేస్తుంది. మేడం, మిమ్మల్ని కలవటానికి కౌశికి గారు వచ్చారు అని కానిస్టేబుల్ వచ్చి చెప్పటంతో రమ్య మిగతా ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేయి అని జేడీకేడీ బయటికి వస్తారు. మనం దొరికిపోయామా, వాడు మన పేరు చెప్పేసి ఉంటారా అని తాయారు టెన్షన్ పడుతూ ఉంటే, లేదు వాడు మన పేరు చెప్పడు, నాకు వాడిపైన నమ్మకం ఉంది అని మీనన్ చెప్తాడు. చ మంచి అవకాశం పోయింది, మళ్ళీ ఇలాంటి అవకాశం ఎప్పుడు వస్తుంది అని తాయారు అంటే, రాదు, మనమే సృష్టించుకోవాలి, తెప్పించుకోవాలి అని మీనన్ చెప్తాడు. ముందు ఆ జేడీని చంపేయాలి అని తాయారు అంటే, చంపేస్తాను, ఖచ్చితంగా చంపేస్తానని మీనన్ చెప్తాడు. జేడీ కోసం వెయిట్ చేస్తున్న కౌశికి చేతిలో మొబైల్ని పట్టుకొని జేడీ జగదాత్రి ఇద్దరు ఒకటే కాదో నేను ఈరోజు తప్పకుండా తెలుసుకుంటాను అని అనుకుంటూ ఉంటే, కౌశిక్ గారు మీరేమీ టెన్షన్ పడక్కర్లేదు, మన యువరాజు ఏ తప్పు చేయలేదు అని జేడీ చెప్తుంటే కౌశికి కేదార్ ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఓ షిట్, నేను మన యువరాజ్ అన్నాను కదా, ఇలా నోరు జారేశాను ఏంటి అని దాత్రి మనసులో అనుకుంటూ, అంటే ఏదైనా మన అనుకునే కదా చేస్తాము, అందుకే ఇలా చెప్పానని కవర్ చేస్తుంది. మన అని మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది. అయితే యువరాజు ఏ తప్పు చేయలేదని నిరూపించేశారా అని కౌశికి అడగటంతో ఆ బార్ మేనేజరే ఇదంతా చేశాడు, మొత్తం నిజాలు చెప్పేశాడు అని దాత్రి కేదార్ చెప్తారు. Oh thank you so much అంటూ కౌశికి దాత్రికి కావాలనే షేక్ హ్యాండ్ ఇస్తూ చేతిలో ఉన్న మొబైల్ని కింద పడేస్తుంది. ఆగండి ఆగండి, నేను ఇస్తాను కదా అని దాత్రి ఆ మొబైల్ని కౌశికి చేతికి ఇస్తుంది. కౌశికి మొబైల్ని చేతిలోకి తీసుకొని, నీ చేతికి అంటుకున్న ఆ మరక వాష్ చేసుకున్నా కూడా పోదు జేడి, ఇంటికి వచ్చిన తర్వాత నీ చేతిని నేను చెక్ చేస్తాను, అప్పుడు ఇద్దరు ఒకటో కాదో తెలిసిపోతుంది అని కౌశికి మనసులో అనుకుంటూ ఉంటే, కౌశిక్ గారు ఇంకేదైనా మాట్లాడాలా అని దాత్రి అంటుంది. లేదు, నేను యువరాజ్ని తీసుకువెళ్ళొచ్చా అని అడగటంతో ఓకే తీసుకువెళ్ళండి అని దాత్రి చెప్తుంది.
జేడి అక్క ముందు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు, దొరికిపోతావు, అసలే అక్కకి నీపై డౌట్గా ఉంది అని కేదార్ అంటే మేనేజ్ చేసేసాను కదా, ఇక నుంచి ఇంకా జాగ్రత్తగా ఉంటానులే అని దాత్రి చెప్తుంది. అబ్బోన్ని ఇంటికి పంపిస్తారో లేదో అని వైజయంతి ఏడుస్తూ ఉంటే మీరు చేసిన పాపాల వల్లే ఈరోజు యువరాజ్కి ఇలాంటి గతి పట్టిందని నిషి నిందిస్తూ ఉంటుంది. ఏందమ్మి నన్ను నిందిస్తున్నావు, నేను చేసిన పాపాలా అని వైజయంతి అంటుంది. చూడమ్మా నిషి, వాడు కూడా తప్పులు చేశాడు, ఆ విషయం నీకు తెలీదా అని సుధాకర్ అంటే ఆ హోమ్ మినిస్టర్ తయారు వల్లే ఇప్పుడు యువరాజ్ జైలుకు వెళ్ళాడన్న విషయం మీకు కూడా తెలుసు కదా మామయ్య అని నిషి అంటుంది. అందుకనే నేను యువరాజ్ కోసం ఈ మాత్రం బాధపడుతున్నా, ఎలాగైనా జేడీకేడీ కాపాడతారు, నాకు ఆ నమ్మకం ఉంది అని సుధాకర్ చెప్తుంటే అప్పుడే కౌశికి యువరాజ్ ఇద్దరు లోపలికి వస్తారు. బాబాయ్ మనం బాధపడవలసిన అవసరం లేదు, జేడీకేడీ యువరాజ్ని కాపాడేశారు అని జరిగిన విషయం మొత్తం చెప్తుంది. యువరాజ్ నువ్వు తిరిగి వస్తావో లేదోనని నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని నిషి ఏడుస్తూ ఉంటుంది. ఏదేమైనా మనం జేడీకేడీకి చాలా రుణపడిపోయాము అని కౌశిక్ అంటే అలాగే నమ్మి మనం కృతజ్ఞతలు తెలుపుకుందాంలే అని వైజయంతి చెప్తూ అబ్బోడా అని వైజయంతి ఏడుస్తూ యువరాజ్ని ముట్టుకుంటూ ఉంటే నన్ను ముట్టుకోకు అంటూ యువరాజ్ అరుస్తూ ఉంటాడు. ఏంటబ్బోడా కన్న తల్లిని ముట్టుకోవద్దని చెప్తున్నావు ఏంటబ్బోడా అని వైజయంతి ఏడుస్తూ ఉంటే ఇక ఆపుతావా నీ నాటకాలు అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. ఏంటబ్బోడా నావి నాటకాలా, అయ్యో నేను ఇంకా ఎందుకు బ్రతికి ఉన్నాను, నాకు చావు రావటం లేదే అని వైజయంతి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు చేసిన యాక్టింగులను చూస్తుంటేనే నాకు కడుపు మండిపోతుంది, అసలు నీ ముఖం నాకు చూపించకు, నీ ముఖం చూడాలంటేనే నాకు చాలా అసహ్యంగా ఉంది అని యువరాజ్ వైజయంతిని చీకొట్టి పైకి వెళ్ళిపోతాడు. వినపడింది కదా, నీ ముఖం మాత్రమే కాదు నీ గొంతు కూడా వినిపించకూడదు అని నిషి కూడా చీకొట్టి పైకి వెళ్తుంది. ఏమిబ్బా వాళ్ళు ఎలా మాట్లాడారో చూస్తున్నావా అని వైజయంతి ఏడుస్తూ ఉంటే నిజమే కదా, నువ్వు శ్రీవల్లిని ప్రేమగా చూసుకొని ఉంటే వాడు కూడా నిన్ను అసహించుకునేవాడు కాదు కదా, నువ్వు అబద్ధాలు చెప్పావు, అలాంటప్పుడు నీకు శిక్ష పడాల్సిందే, నువ్వు అనుభవించాల్సిందే అని సుధాకర్ అంటే అమ్మి కౌశికి అని వైజయంతి అంటుంది. ఇక కౌశిక్ కూడా ముఖం తిప్పుకోవటంతో చ నిజం తెలిసే లోపల అబద్ధమంతా ఊరంతా తిరిగి వచ్చిందంటే ఇదేనేమో, ఇక్కడే ఉండి ఏడ్చే బదులు గదిలోకి వెళ్ళి ఏడ్చుకోవటం మేలని వైజయంతి వెళ్తుంది. దాని కర్మకు దాన్ని వదిలేయాల్సిందే అమ్మ కౌశికి అని సుధాకర్ వచ్చి బయట కూర్చొని ఉంటాడు. అప్పుడే దాత్రి కేదార్ సుధాకర్ దగ్గరికి వచ్చి యువరాజు ఇంటికి వచ్చేశారంట కదా అని సంతోషంగా అడుగుతూ ఉంటే అవునమ్మా ఇదంతా జేడీకేడీ వల్లే సాధ్యమైంది అని సుధాకర్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. సరే నాకు ఫోన్ వచ్చింది అని ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్తాడు. అరే జగదాత్రి వాళ్ళు వచ్చేశారే అని కౌశికి బయటికి వస్తుంది.
జగదాత్రి, మొత్తానికి మీరు అనుకున్నది సాధించారు, యువరాజుని మీరే విడిపించారు అని కౌశికి అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు వదిన, మేం విడిపించటం ఏంటి అని దాత్రి కేదార్ అంటే, జేడీకేడి మీరే కదా అని కౌశికి అంటుంది. ఏం మాట్లాడుతున్నారు వదిన అని దాత్రి అంటుంది. అంటే మీరు వెళ్ళి సాధు నాయక్ సార్కి చెప్పటం వల్లే కదా జేడీ టీము ఇప్పుడు ఇలా సహాయం చేసి యువరాజ్ని బయటికి వచ్చేలా చేసింది, అంటే క్రెడిట్ అంతా మీకేనని చెప్తున్నా అని కౌశికి కవర్ చేస్తుంది. అయ్యో వదిన, మాదేం లేదు, అంతా జేడీ టీందే అని దాత్రి కేదార్ చెప్పడంతో మీరెప్పుడు ఇలాగే చెప్తారులే అని, అయ్యో ఈ జగదాత్రి చెయ్యి కనిపించట్లేదే అని కౌశికి మనసులో అనుకుంటూ ఉంటుంది. జగదాత్రి ఒకసారి నీ చెయ్యి ఇలా ఇవ్వు అని వెంటనే కౌశికి లాక్కొని చూస్తూ ఉంటుంది. అయితే దాత్రి చేతికి ఆ రంగు కౌశికి కనిపించకుండా మెహందీ పెట్టుకొని ఉంటుంది. ఎందుకు జగదాత్రి గోరింటాకు పెట్టుకున్నావు, ఇప్పుడు ఏం పండగలు లేవు కదా అని కౌశికి అడగటంతో, అంటే ఈరోజు స్కూల్లో మెహందీ పోటీలు జరిగాయి వదిన, స్టూడెంట్స్తో పాటు మా ప్రిన్సిపల్ గారు టీచర్స్ కూడా పెట్టారు, అందుకే నేను ఇది పెట్టుకోవాల్సి వచ్చింది, తప్పలేదు. ఏ వదిన బాగోలేదా ఇలా చూస్తున్నారని దాత్రి అంటే, బాగుందనే చూస్తున్నానులే అని కౌశికి చెప్తుంది. దాత్రియే జేడియా, నేను కనిపెట్టకూడదని కావాలని మెహందీ పెట్టుకుందా, అసలు చాలా కన్ఫ్యూజన్గా ఉంది, నేను ఎలాగైనా సరే కనిపెడతాను అని కౌశికి అనుకుంటూ ఉంటుంది. అమ్మో కాస్త ఉండి ఉంటే నువ్వు దొరికిపోయి ఉండేదానివి దాత్రి అని కిచెన్లోకి వచ్చి కేదార్ దాత్రి మాట్లాడుకుంటూ ఉంటారు. కారులో వస్తున్నప్పుడు ఏదైతేనేం ఒకసారి సాంగ్స్ పెట్టు అని కేదార్ చెప్పడంతో అప్పుడు దాత్రి చేతికున్న పెయింట్ని చూసుకొని ఉంటుంది. అంటే కౌశికి వదిన కావాలనే ఫోన్ని కింద పడేసి నా చేతికి పెయింట్ అంటుకునేలా చేసింది. జేడి జగదాత్రి ఇద్దరు ఒకరో కాదో తెలుసుకోవటం కోసమే వదిన ఇలా చేసింది, నేను దొరికిపోతానా, అస్సలు దొరికిపోను అని స్కెచ్ పెన్నులతో చేతికి గోరింటాకులాగా పెట్టుకొని ఉంటుంది. జేడీతోనే గేమ్సా, అస్సలు దొరికిపోదు కదా దాత్రి, ఏదేమైనా సరే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, అక్కకి డౌట్ ఇంకా ఎక్కువైపోయింది అని కేదార్ అంటే, నేను దొరికిపోన్లే అని దాత్రి చెప్తుంది. తర్వాత దాత్రి, అత్తయ్య గారు మీకెందుకు శ్రమ, నేను వడ్డిస్తాను కదా, కూర్చొని తినండి అని దాత్రి చెప్తుంటే, నా వాళ్ళకి నేనే వడ్డించుకుంటాను, నువ్వు నీ భర్తకు మాత్రమే వడ్డించు అని వైజయంతి అంటుంది. ఇలాగైనా అబ్బోడికి ఆయనకి వడ్డించి నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవాలి, వాళ్ళకి దగ్గర కావాలి అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సుధాకర్, అమ్మ శ్రీవల్లి ఇదిగోనమ్మా నీకు కొత్త బట్టలు, ఇక మీదట నువ్వు వైజయంతిని అమ్మ అని పిలవాలి అని చెప్తుంటే, ఏంది బా ఆ పిల్లని నెత్తి మీద పెట్టుకుంటున్నావు, వెళ్ళి చేతులు కడుక్కోపో అని వైజయంతి అసభ్యంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్ నోరు మూయవే, చేసిన తప్పుని నువ్వు ఒప్పుకోకుండా మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావా అని సుధాకర్ వైజయంతిని తిడుతూ, చూడమ్మా నువ్వు మాత్రం వైజయంతిని అమ్మ అనే పిలవాలి అని సుధాకర్ చెప్తూ ఉంటే, చ ఏంటి ఇలా జరుగుతోంది అని వైజయంతి తిప్పలు పడుతూ ఉంటుంది.